ఈ యొక్క సీనియర్ విభాగంలో మూడో బహుమతిగా 40,000 రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి వేణు మహీధర్ రెడ్డి సంఘం నర్సాని గారి చేతుల మీదుగా తలపాక బిగించి కోడా చేత బట్టి పగ్గాలు బట్టి వారి సువర్ణ హస్తాల చేత ఈ దత్తకు పోటీకి ప్రారంభిస్తా ఉన్నారు.
కంటిన్యూలే
అలా ఒకసారి ఘనమైన క్లాస్. ఓకే, ఎదురు పట్టాకు సరిపోతుంది. ఓకే అలా క్లాస్ గట్టిగా.
ఖచ్చితంగా పవర్ బ్యాంక్ ఉండాల్సిందేగా ఫ్యాన్కి.
డబల్ అన్నా వద్దు. పవర్ బ్యాంక్ లేకుండా ఎట్లా?
దానికి కూడా బ్యాటరీ ఉంటే బాగుండేది, ఛార్జింగ్ ఫోన్లు కొన్నది
అలా సైడ్ పోవాలన్నా తెల్లగిద్ద దాకా ఎవరు లోపల రావద్దు.
ఉండదులే అది.
అన్నా thank you so much అన్నా.
గొడుగు తీస్తే ఫోన్ హీట్ ఎక్కిద్ది తమ్ముడు, పక్కెళ్ళి చేసేదేం లేదు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోర శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా. ఆ ఎదురు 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 పక్క అలా ఎవరు కూడా తెల్లగిద్ద లోపల రావద్దన్న దయచేసి సంబంధించండి. కమిటీ వారికి సహకరించండి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేస్తుంటే ఈ జత 1 నిమిషము 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేదపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 60,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ గాయం శ్రీనివాసరెడ్డి, తర్లుపాడు మండలం, వైఎస్ఆర్సీపీ లీడర్, తోతలపాడు గ్రామం, తర్లుపాడు మండలం. రెండవ బహుమతిగా 50,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ వెలుగు కాశీరావు సన్నా పుల్లారావు గారు, జనసేన పార్టీ మండల నాయకులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. మూడవ బహుమతిగా 40,000 రూపాయలు శ్రీ వీర మహేందర్ రెడ్డి, సన్నా ప్రసారెడ్డి.
అన్న లైవ్ క్లారిటీలో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండవ రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 2 నిమిషాల 55 సెకండ్లో పూర్తి చేసుకుంటే ఈ జత 2 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేదపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఆర్కే గారంటే గల్ల చొక్కాలని ఎడమ వైపు సారథి వస్తున్న దత్తాయని ఆర్కే గారు శుభ నాయకు 6 పళ్ళ విభాగం నుంచి సీనియర్ వరకు కూడా సుమారు 14 జతల ఎద్దులతో ఈ యొక్క సీనియర్ పశు ప్రదర్శన విభాగంలో పాల్గొంటున్నారు. ఆయన పోషణలో సుమారు 14 ఎద్దులు ఉన్నాయి ఇప్పటి వరకు.
6 పళ్ళ నుంచి సీనియర్ వరకు కూడా సింహాచలం అని, అరుణాచలం, డాన్, జయసింహ, నరసింహ, వీరసింహ అని ఎద్దుల పేర్లు 14 ఎద్దులతో ఈరోజు ఒంగోలు జాతి పోటీలో పాల్గొంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా తమ వంతు శైలిలో ఏదో ఒక బహుమతి సాధిస్తూనే వస్తా ఉన్నాయి. నాలుగో బహుమతిగా 30,000 రూపాయలు శ్రీ వెన్న Indira Hanumareddy, ZPTC Tarlupadu, VHR group chairman, Markapuram. మూడవ రౌండ్ అనగా 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 5 నిమిషాల్లో పూర్తి చేస్తుంటే ఈ జత 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తర శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపల్లి గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఐదో బహుమతిగా 20,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు క్రీస్తుశేషులు వాడెల వెంకట సుబ్బయ్య ధర్మపతి సుందరమ్మ, క్రీస్తుశేషులు వాడెల సుబ్బరామయ్య అయ్యారు, వీరి ధర్మపతి సత్యావతి, వీరి కుటుంబ సభ్యులు శ్రీ వాడేల మురళీబాబు, ధర్మపతి సుబ్బులు, వీరి కుమారుడు వాడేల రాకేష్, వాడేల పవన్ కుమారులు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. ఆరో బహుమతిగా 15,000 రూపాయలు శ్రీ సూరెడ్డి రమణారెడ్డి గారు, సన్నా పెద్ద వెంకటరెడ్డి, మిట్టమిదిపల్లి గ్రామం, మార్కాపురం మండలం, 10,000 రూపాయలు. శ్రీ వెన్నా రాజా రామరెడ్డి, సన్నా చిన్నకాసరెడ్డి గారు, జిల్లా పరిషత్ హై స్కూల్ చైర్మన్, తర్లుపాడు వారు 5,000 రూపాయలు. ఏడవ బహుమతిగా 10,000 రూపాయలు శ్రీ భీమారామయ్య చిన్న పుల్లయ్య సన్నా వెంకయ్య గారు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. ఎనిమిదవ బహుమతిగా 8,000 రూపాయలు శ్రీ పరిగాల కాసయ్య సన్నా కాసయ్య గారు 5,000 రూపాయలు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. షేక్ కరుమూల గారు 3,000, దుబాయ్, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. లైన్ పూర్తి క్రాస్ కావాలి. కమిటీ వారు సహకరించండి. అటు చివర ఇటు చివర. నాలుగవ రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుంటే ఈ జత 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. అలాగే ఈ రోజు జరిగిన సీనియర్ విభాగంలో కమిటీ వారు 8 బహుమతులు కేటాయించారు. బహుమతులు పోటీలో పాల్గొన్న జతలు 11, మిగతా 3 జతలు కూడా జతకు 5,000 కన్సలేషన్ ప్రకటించారు. శ్రీ దండా సుబ్బారెడ్డి ధర్మపతి నాగార్జున సనప్ దండా సుబ్బారెడ్డి ధర్మపతి నాగార్జున టిఫిన్ కొట్టు వారు మొదటి 2 జతలకు 10,000 రూపాయలు, తర్వాత జతకు గాయం శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ వీరారెడ్డి వెంకటలక్ష్మి గారి కుమారుడు 5,000 రూపాయలు పోతలపాడు గ్రామస్తులు కన్సలేషన్ గా 5,000 ప్రకటించారు. ఐదవ రౌండ్గా 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కౌంటింగ్ మారిపోయింది వల్ల అటు ఇటు నువ్వా నేనా మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. అలాగే శ్రీ నీలంపాటి అమ్మవారి బ్రహ్మోత్సవం పురస్కరించుకుని గాలి పెద్దరంగారెడ్డి కుమారుడు గుండారెడ్డి గారు, నాయుడుపేట గ్రామస్తులు ప్రతి సంవత్సరం కూడా టీచర్ కార్యక్రమం అందజేస్తా ఉన్నారు. అలాగే గ్రౌండ్ దగ్గర వాటర్ ట్యాంకర్ సప్లై చేసిన వారు పుత్తూరు కాసిరెడ్డి గారు. తొక్కు తొక్కుంటే వెళ్ళిపోవాలి యాక్సిడెంట్ మరి.
నా లైవ్ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. అటు ఇటు తూర్పు పడమట అన్నా నేను మళ్ళీ అటు మళ్ళీ లోపలికి మళ్ళీ.
నా వెంకటేశ్వర thank you అన్న.
మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుంటే ఈ జత 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తూర శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపల్లి గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. అలాగే ప్రదర్శన నిమిత్తం కోర్టులో ట్రాక్టర్లు మెయింటైన్ చేసిన వారు శ్రీ నడికట్టు చిన్న వెంకట సుబ్బారెడ్డి, ధర్మపత్ని రామసుబ్బమ్మ, వీరి కుమారుడు అశోక్ రెడ్డి, నాగరాజు రెడ్డి, స్వామి తల్లువాడు వారు. మినరల్ వాటర్ సప్లై చేసిన వారు KVR Sons Ganesh mineral water Tarlupadu, KVR and RK grand family restaurant, KVR JCB earth movers Tarlupadu, proprietor K Satyanarayana Reddy, K Sambasivareddy వారు మినరల్ వాటర్ స్పాన్సర్ చేశారు.
నా డ్రాలిస్ట్ community post చేశాను చూడండి అన్న. అన్న డ్రాలిస్ట్ కమ్యూనిటీ పోస్ట్ చేశాను చూడండి అన్న.
అవకాశం పోతే రాదు. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానాన్ని అన్నా వద్దు, లోపల నీళ్ళు వద్దు, బయట మళ్ళీ అటున్నప్పుడే ఇటు తిప్పు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తల శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. మీరు అది చివరికి వెళ్ళి తిరిగి 86 అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మాత్రమే. వెనక ఇంకా మంచి కాంపిటీషన్ ఉన్నాయి. మరి ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. 80 అడుగు ధరలు అయితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 8వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో 86 అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ ఎనకంగా యాభై ఉన్నారు, గ్యారంటీ లేదు. నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. అవకాశం జారిపోతే రాదు. 7 తరాలు వెనక్కి పోయినా అవకాశం పోతే రాదు. రౌండ్లో సెకండ్లు తేడా వస్తే కట్టలు నోట్లు తగ్గుతాయి, కట్టలు రంగు మారుతాయి. ఆకుపచ్చ కట్ట, బుల్లు కట్ట. ఒక్కసారి మీ ఘనమైన క్లాప్స్ రావాలి మరి. 86 అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి మాత్రమే. అనా జనా సరే ఎన్నిక వాళ్ళు కొద్దిగా సార్ ఒకసారి ఎన్నికి పంపిస్తారు వాళ్ళు. అన్నా ఎద్దు పక్క ఎన్నికి ఒకసారి ఎద్దు భయపడాలని తిరిగి పోవాలి మీరు. అన్నా బయటికి పోవాలన్నా ఎందుకన్నా? సమయం 4 నిమిషాలు మాత్రమే. నీకు సమయం 4 నిమిషాలు మాత్రమే. అన్నా కమిటీ వారిని సహకరించాలి, ఎద్దులు భయపడుతున్నాయి.
పోరాటం చెయ్యాలి, అవకాశం పోతే రాదు. ఈ రౌండ్ లో 86 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మాత్రమే. ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు రావాలి. వస్తే జత వెళ్ళిపోతే చివరికి ఎవరు? సమయం 3 నిమిషాలు మాత్రమే.
రమ్మంటున్నా పిల్లలను పిడికల కాడికి ఫోన్ చేస్తావా?
నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. ఈ రౌండ్ లో 86 అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం పోతే రాదు. ఒక్కసారి చేతికి వచ్చిన అవకాశం దాటిపోతే 7 తరాలు ఎన్నికమైనా మళ్ళా రాదు.
పోయిందా? నేను ఒక అర్ధ గంట ఉన్నాక
వీడు కాకపోతే వాడు, వాడు కాకపోతే వీడు, ఎవడైతే నాకేమి వాని అమ్మ మొగుడు. నీకు సమయం ఒక నిమిషం మాత్రమే. ఈ రోజు 86 అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
లైవ్ ఛానల్ ఇక్కడికి వస్తారు.
40 సెకండ్లు, 30 సెకండ్లు.
అన్నీ వినపడతాయి.
20 సెకండ్లు, 10 సెకండ్లు, 5. సమయం పూర్తయినది. డ్రాలో మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద వారికి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తి చేసరికి 250 కోటి పనులు 8 రౌండ్లు తిరిగి 9వ రౌండ్ లో 20 అడుగుల 2 ఇంచుల దూరంతో 2020 అడుగుల 2 ఇంచుల దూరంతో మూడవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది. 2020 అడుగుల 2 ఇంచుల దూరంతో మూడవ జతగా రెండవ స్థానం కొనసాగుతున్నది.